దేవుడు మనుషులను ప్రేమిస్తూ ఉన్నాడు. ఆయన మనుషుల్ని కలుగజేసి ఉన్నాడు. ఒక తండ్రిలాగా ఆయన అందరినీ కూడా ప్రేమిస్తూ ఉన్నాడు. అందరూ కూడా దేవుని దృష్టిలో సమానమే. తల్లిదండ్రులు తమ పిల్లలని ఏ విధంగా అయితే సమానంగా చూస్తారో, ఒకరు ఎక్కువ ఒకరు తక్కువ అనే విధంగా వారు చూడరనమాట. ఆ విధంగా దేవుడు మనల్ని కలగజేసినాడు కాబట్టి దేవుని దృష్టిలో మనం కూడా సమానమే అనమాట. ఏ ఒక్కరు కూడా వీళ్ళు గొప్పవారు, వీళ్ళు తక్కువ వారు, వీళ్ళు తక్కువ కులం వారు అనేసి దేవుని దృష్టిలో ఉండదు. దేవుని దృష్టికి అందరూ కూడా సమానమే, అందరూ కూడా విలువైన వాళ్ళే. ఏ ప్రతి ఒక్కరు కూడా, నువ్వు ఒకవేళ కసువు నూకుతూ ఉండవచ్చు, రోడ్లలో పని చేసుకుంటూ ఉండవచ్చు, నువ్వు ఇంకా ఫుట్పాత్ల మీద చిన్న వ్యాపారాలు చేసుకొని ఉండవచ్చు, నువ్వు ఎవరివైనా కానీ దేవుని దృష్టిలో మాత్రం చాలా విలువైన వాడివి. ఎందుకంటే ఈ లోకంలో మనుషుల్ని కలుగజేసిన దేవుడు ఒక్కడే. ఆయన దృష్టిలో అందరూ కూడా సమానమే. మనుషులు మేము గొప్ప జాతి, మేము గొప్ప కులం అనేసి మనుషులు పెట్టుకున్నారు, అంతేకాని దేవుడు పెట్టలేదు. కాబట్టి ఎవరైతే నేను తక్కువ కులం, ఎవరైతే నేను తక్కువ జాతి అనేసి బాధపడుతూ కొంచెం గిల్టీగా ఫీల్ అవుతూ ఉంటారే, మీకు చెప్తా ఉన్నా, మీరు దేవుని దృష్టిలో విలువైన వాళ్ళు. ఒకసారి ఎదుటివారిని చూడండి, గొప్ప పెద్ద కులస్తులు అనే అనబడే వారిని మీరు చూడండి, వాళ్ళకి మీకు ఏమైనా తేడా ఉందా? దేవుడు వాళ్ళని ఒక విధంగా, అంటే వాళ్ళకు రెండు మూడు చేతులతోనో లేకుంటే మీకు ఒక చేత ఆ విధంగా ఏమన్నా దేవుడు సృష్టించినాడా? లేదు కదా. అందరూ ఒకే విధంగా సృష్టింపబడ్డారు కదా. మరి ఆ విధంగా ఉన్నప్పుడు మనం బాధపడవలసిన అవసరం లేదు. కానీ దేవుడు దృష్టిలో అందరూ సమానమే, ప్రతి మనిషి కూడా సమానమే. కానీ ఎవరైతే నీతిగా బ్రతుకుతూ ఉంటారో, ఎవరైతే ఇంకొకరికి మేలు చేస్తూ, ఎవరైతే పరిశుద్ధంగా దేవునిలాగా ఉంటారో, అంటే దేవుని యొక్క గుణాలు కలిగి ఉంటారో వాళ్ళు మాత్రమే దేవుని దృష్టిలో విలువైన వారుగా ఉంటారన్నమాట. వాళ్ళు దేవునికి ప్రియంగా ఉంటారు. ఎందుకంటే దేవుడు ఆ విధంగానే ప్రతి మనిషి ఉండాలని కోరుకున్నాడు. కానీ మనుషుడు తన సొంత ఆశలకి, తన సొంత కోరికలకి చోటిచ్చి దేవునికి విరోధమైన పని అని తెలిసినప్పటికీ కూడా చేస్తూ ఉంటారు. సో కాబట్టి దేవుని దృష్టిలో విలువైన వాడు ఎవడయ్యా అంటే నీతిగా ఎవడైతే బతుకుతాడో వాడు మాత్రమే దేవుని దృష్టిలో విలువైన వాడు. అంతేగాని కులాన్ని బట్టో గోత్రాన్ని బట్టో దేవుని దృష్టికి విలువైన వాడు కాడనమాట. కాబట్టి మీరు ఎవరైనా సరే అందరూ సమానమే. కాబట్టి నీతిగా ఉండేవాడు మాత్రమే దేవుని దృష్టికి విలువైన వాడు అన్న సంగతి మాత్రమే మీరు గుర్తుకు పెట్టుకోండి. నీతిగా బ్రతకడానికి ప్రయత్నించండి. ఆమేన్.